అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథునం అనే ఒక చిన్న షార్ట్ స్టోరీని విందాం. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సుందర్, సుందర్, ఏవండోయ్ శ్రీవారు, లేవండి, బారెడు పొద్దెక్కింది. సూర్యుడు ఆల్రెడీ డ్యూటీ ఎక్కి ఓ గంట పైనే అయ్యింది. తమరు లేస్తే స్నానం చేసుకుని గుడికి వెళ్దాం అంటూ అతన్ని నిద్రలేపింది ఆమె. సమాధానం లేదు అవతలి వైపు నుంచి. ఓయ్ శ్రీవారు, లేవండి, కోడి కూచి చాలా టైం అయ్యింది. ఈరోజు కూడా మొద్దు నిద్రేమిటి? ప్రతి సోమవారం ఉదయాన్నే లేచి గుడికి వెళ్తాం కదా, ఇలా పడుకుంటే ఎలా? లేవండి స్వామి అంది అప్పుడే పూజ ముగించి వచ్చిన సుందరి. అబ్బా ఏంటి సుందరి, కాసేపు పడుకోనివ్వు ప్లీజ్ అని మళ్ళీ ముసుగుతన్ని పడుకున్నాడు అతను. లేవండి భర్తగారు, తమరు తెమిలేసరికి మధ్యాహ్నం అయిపోతుంది, అందుకే లేచి రెడీ అవ్వండి అంది సుందరి. అబ్బబ్బా వినవు కదా, అలా అరిగిపోయిన టేప్ రికార్డర్లా ఏదో ఒకటి అంటూనే ఉంటావు లేచేంతవరకు అంటూ దుప్పటి నుంచి విడివడి బాత్రూంలో దూరాడు అతను. ఏంటి అరిగిపోయిన టేప్ రికార్డరా? అప్పుడెప్పుడో అన్నట్టు గుర్తు సుందరి, నీ గాత్రం మధురంగా ఉంటుందని అంటూ బాత్రూం నుంచి వచ్చిన అతనికి బట్టలు అందిస్తూ అంది సుందరి. అప్పుడేదో మైకం కమ్మి అలా అన్నాను, ఇప్పుడు ఆ మబ్బు వీడింది, అసలు స్వరూపం చూపిస్తున్నావు కదా రోజు అంటూ పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకుని వచ్చాడు అతను. అంటారు అంటారు, ఎన్నైనా అంటారు, బాగా అలుసైపోయాను కదా, ఎన్ని మాటలైనా అంటారు అంటూ పూజ బుట్టలో సామాగ్రి సర్దింది సుందరి. బాగా చూసుకొని వెయ్యు తాళం, మొన్న ఓ రోజు గుళ్ళెం వేసి తిని తాళం మర్చితిని అన్న చందాన గుళ్ళెం వేసి తాళం వేయకుండా గుడికి వచ్చేశావు అన్నాడు అతను వేళాకోళంగా. పోనీలెండి, ఏమున్నా ఇంట్లో 7 వారాల నగలా లేదా లక్షల సొమ్ములా? అంతే వెటకారంగా బదులిచ్చింది సుందరి. అంతకన్నా విలువైనవి ఉన్నాయి అంటూ ముందుకు సాగాడు సుందర్.
ఏమిటో నాకు తెలియని ఆ విలువైనవి? సందేహంగా అంటూ అతని అడుగుల వెనకే అడుగులు వేయిస్తూ ముందుకు నడిచింది సుందరి. నీతో నేను గడిపిన మధురానుభూతులు, వాటిపై ఎవరి చేయి పడినా నేను అస్సలు సహించలేను అని గుడి చేరుకుని గుడి ముందు చెప్పులు విడిచి కాళ్ళు కడుక్కునేందుకు కుళాయి దగ్గరికి వెళ్ళాడు సుందర్. ఆమె మారు మాట్లాడకుండా వెళుతున్న అతన్నే చూస్తూ ఎంత ప్రేమ మీకు నా మీద అని అనుకుని తను చెప్పులు విడిచి కాళ్ళు కడిగి గుడిలో అడుగుపెట్టింది. దర్శనం అయ్యాక ఇంటి బాట పట్టారు ఇద్దరు. దారిలో కనపడే వారందరి పలకరింపులు పూర్తయి ఇంటికి చేరేసరికి ఓ అరగంట పైనే అయ్యింది. సుందరి, ఓ మంచి ఫిల్టర్ కాఫీ ఇవ్వవు అంటూ అడిగాడు అర్ధింపుగా. కాఫీనా? అదేం కుదరదు, 10 నిమిషాల్లో జీడిపప్పు ఉప్మా చేస్తాను అంది సుందరి కోపంగా. కొంచెమే లెద్దు, ఇవ్వరాదు అన్నాడు మళ్ళీ. చెప్పాగా, నేను ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్లే అంటూ బాసా స్టైల్లో చెప్పి వంటగదిలోకి దూరింది సుందరి నవ్వుకుంటూ. ఉసూరుమంటూ అక్కడే ఉన్న సోఫాలో కూలబడి పేపర్ తీసి చదవడం మొదలుపెట్టాడు సుందరం. అదనపు కట్నం కోసం భార్యను చంపిన భర్త, ప్రియుడి మోజులో పడి భర్తను చంపిన భార్య, ఆస్తి కోసం తల్లిదండ్రులను హత్య చేసిన కొడుకులు, ముసలి తల్లిదండ్రులను మోసం చేసి ఆస్తి రాయించుకుని వృద్ధాశ్రమంలో చేర్పించిన కొడుకు కోడలు, కోట్ల బ్యాంకు బకాయిలు చెల్లించకుండా ఇండియా వదిలి పారిపోయిన ప్రముఖ వ్యాపారవేత్త. పేపర్ నిండా అవే న్యూస్లు. చిరాకు పుట్టి టీపాయ్పై పేపర్ని పడేసి, ఏంటో న్యూస్ పేపర్ వాళ్ళు, ఇలాంటి న్యూస్ తప్పించి ఇంకేం దొరకవేమో అని అనుకున్నాడు మనసులో చిరాగ్గా. ఇంతలో పొగలు కక్కే వేడి వేడి జీడిపప్పు ఉప్మా పట్టుకుని వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి, ఏవండోయ్ సుందరం గారు, టిఫిన్ రెడీ, వచ్చి ఆరగించండి అంది సుందరి. మీరు కూర్చోండి శ్రీమతి గారు, ఇద్దరం కలిసి తిందాం అని పక్కనే ఉన్న చైర్ని దగ్గరగా లాగి ఆమెని దానిపై కూర్చోపెట్టాడు సుందర్.
ముందుగా ఆమెకు ఓ స్పూన్ పెట్టి తను ఓ స్పూను తీసుకుంటుండగా, అయ్యో ఇంకో స్పూన్లో తినండి, ఇది ఎంగిలి అంటూ ఆ స్పూన్ని తీసుకోబోయింది సుందరి. రామచిలక ఎంగిలి చేసిన జాంపండు ఎంత తీయనో, నీ పెదాలను తాకిన ఈ స్పూన్తో తింటుంటే ఈ ఉప్మా రుచి అంత మధురంగా ఉంది అంటూ కొసరి కొసరి ఆమెకు తినిపిస్తూ తను తినడం ముగించాడు సుందర్. సుందరి, మధ్యాహ్నానికి సాంబారు, గుత్తి వంకాయ కూర వండవు అంటూ ఆమె వైపు ప్రేమగా చూశాడు సుందర్. ఆ గురువుగారికి జిహ్వచాపల్యం ఎక్కువే అంటూ ఆ ప్లేటు తీసుకుని వెళ్ళి సింక్లో వేసింది సుందరి. ఫ్రిడ్జ్లో చూస్తే ఓ 4 వంకాయలు, కొన్ని టమాటాలు, 2 మునక్కాయలు ఉన్నాయి. పోనీలే పాపం, చేసేస్తే పోలే. నోరు తెరిచి అడిగారు ఎప్పుడో గాని ఇది చెయ్యని అడగరు. నేనేం చేస్తే అది తింటారు. గుత్తి వంకాయ కూరకి మసాలా మిక్సీ పట్టే కన్నా రోట్లో రుబ్బి వేస్తే చాలా బాగుంటుంది అని అనుకుని మసాలా దినుసులన్నీ తీసుకుని రుబ్బురోలు దగ్గరకు వెళ్ళి రుబ్బడం మొదలుపెట్టింది సుందరి. ఆ చప్పుడుకి సుందర్ అక్కడికి వెళ్ళి, కనపడరు కానీ మాట వింటారు, పర్లేదు అన్నాడు అరవింద సమేతలో పూజా హెగ్డే ఎన్టీఆర్తో అన్నట్లుగా. అబ్బో పెద్ద డైలాగులు చెప్తున్నారే, సినిమాల ప్రభావం ఇలానే ఉంటుంది మరి అంది సుందరి నవ్వుతూ. ఏం మీరే చెప్పగలరా డైలాగులు? మాకును వచ్చు డైలాగులు, మేము చెప్పగలము అన్నాడు నాటకీయ ధోరణిలో సుందర్. సుందరి, నే రుబ్బేదా అని ఆమె చేతిపై చేయి వేసి రుబ్బడం మొదలుపెట్టాడు. మధ్య మధ్యలో ఆమె బుగ్గలపై మెల్లగా గిల్లుతూ, నడుము మెలికపై చేతితో గిల్లుతూ కొంటి పనులు చేస్తుంటే, అయ్యా మహానుభావా, తమరు వెళ్ళి కూర్చోండి, ఇలా అయితే పని ఇప్పట్లో పూర్తి కాదు అంది సుందరి వేడుకోలుగా. మరదే పోనీలే కదా అని సాయం చేయడానికి వస్తే నా మీదే నిందలు వేస్తారా అంటూ బొంగమూతి పెట్టాడు సుందర్.
మీరు చేసే సాయం ఏంటో నాకు తెలుసు కానీ వెళ్ళి టీవీ పెట్టుకుని చూసుకోండి అంటూ తన పనిలో తాను మునిగింది సుందరి. సుందర్ నిరాశగా వెళ్తుంటే సుందరి నవ్వుకుంటూ పని పూర్తి చేసి వంట మొదలుపెట్టింది. వంట ముగించి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది తను వెళ్ళి టీవీ ముందు సెటిల్ అయ్యింది సుందరి. సుందరి, ఏ మాటకు ఆ మాటే, నువ్వు చేసే సాంబారు ఉంటుంది చూడు, సూపర్ అనుకో. ఆ వాసనకే కడుపు నిండిపోతుంది. ఇంకా గుత్తి వంకాయ కూర నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. నలభీమ పాకం అంటారే, అలా నీ ప్రతి వంట అమోఘం. అందుకే కొంచెం ఎక్కువ తింటున్నానేమో, పొట్ట కాస్త వచ్చేసింది ఈ మధ్య అంటూ తన పొట్టపై చేతిని పెడుతూ అన్నాడు సుందర్. చాలిద్దరు ఎంత తినేస్తున్నారని పొట్ట వచ్చేసింది, కడుపు నిండా తినకుండా అంది సుందరి మందలింపుగా. అలా సుందరి చేసే ప్రతి పనిలో చేయి వేస్తూ, మధ్య మధ్యలో చిలిపి పనులు చేస్తూ, సుందరి మందలింపులకు అలుగుతూ, ఆమె చేసే ప్రతి వంటకాన్ని ప్రేమగా మెచ్చుకుంటూ, కాసేపు టీవీ, కాసేపు కబుర్లు, సాయంత్రం వేళ పెరట్లో ఉన్న మొక్కలకు నీరు పెడుతూ సుందరిపై నీళ్లు జల్లాడు సుందర్. ఏంటి శ్రీవారు ఈ పరాచకాలు, చూడండి ఎలా తడిసిపోయానో అని సుందరి అంటుంటే, పరాచికాలు శ్రీమతి, సరసాలు అంటూ దగ్గరికి వచ్చి ఆమెని దగ్గరగా తీసుకోబోతుంటే, చాలు చాలు సరసాలు చాలు అంటూ దూరంగా జరిగి తప్పించుకుని లోపలికి వెళ్ళిపోయింది సుందరి నవ్వుకుంటూ. అయ్యో, మంచి ఛాన్స్ మిస్ అయ్యానే, ఇప్పుడు మిస్ అయితే ఏమైంది, నైట్ అంతా నాదేగా అని మనసులో అనుకుంటూ ఈ రేయి తీయనిది అని పాడుకుంటూ లోపలికి వెళ్ళాడు సుందర్. రాత్రి భోజనాలు పూర్తి చేసి వంటగది సర్దడంలో సుందరికి సాయం చేయబోతుంటే, మీరు వెళ్ళి టీవీ చూస్తూ ఉండండి, ఓ 10 నిమిషాల్లో పని పూర్తి చేసి వస్తాను అంది సుందరి.
నువ్వు ఒక్కదానివే చేస్తుంటే నే వెళ్ళి కూర్చొని టీవీ చూడాలా? నథింగ్ డూయింగ్ అని లుంగీ పైకి కట్టి ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అని పాడుతూ గిన్నెలు తోమడం పూర్తి చేశాడు సుందర్. సుందరి ఉదయం టిఫిన్కి రుబ్బు వేసి ఫ్రిడ్జ్లో పెట్టి అంతా శుభ్రంగా తడిగుత్తతో ఒత్తేసింది. కాసేపు టీవీ చూసి పడుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళారు ఇద్దరు. పడుకున్న కాసేపటికి కాలిపై ఏదో పాకినట్లుగా అనిపించి మెలకువ వచ్చి చూస్తే ఎదురుగా భర్త తన పాదాలు ఒత్తుతూ కనిపించాడు సుందరికి. అయ్యో అదేంటండి, తప్పు తప్పు అంటూ తన కాలిని వెనక్కి తీసుకోబోయింది సుందరి. శ్రీకృష్ణుడంతటి వాడికే తప్పలేదు, నేను పట్టుకుంటే తప్పేముంది, ఉండని. ఈ పాదాలు ఉదయం నుంచి ఆ పని ఈ పని చేసి అలసిపోయాయి, వాటికి కాస్తైనా సాంత్వన కలుగుతుంది ఇలా చేస్తే అంటూ ఆమె కాళ్ళని మెత్తగా ఒత్తసాగాడు సుందరం. అయినా ఈ 60 ఏళ్ల వయసులో ఈ పనులన్నీ చేయడం అవసరమా చెప్పు అంటూ ఆమెను మందలించబోతుంటే, ఎందుకు కాదు, నా భర్తకి నేను స్వయంగా వంట చేసి పెడితేనే నాకు తృప్తి, అలాగైతేనే కడుపు నిండా తింటారు. మీరు మాత్రం 70వ పడిలోకి అడుగెడుతూ నవమన్మధుల్లా ఆ వేషాలు వెయ్యొచ్చా? అవ్వ, ఎవరైనా చూస్తే నవ్విపోతారు, ఈ వయసులో ఏంటి ఈ సరసాలు అని అంది అతన్నే మురిపంగా చూస్తూ సుందరి అని ముద్దుగా పిలువబడే మన కావ్య కథానాయకి సుందరలక్ష్మి. అనుకొని మనమేం తప్పు చేయడం లేదు కదా, భార్యాభర్తల మధ్య ఇలాంటి చిలిపి సంభాషణలు సరసాలు ఉంటేనే కదా ఆ బంధం కలకాలం సంతోషంగా నిలబడేది. లేదంటే పెళ్ళైన కొన్నాళ్ళకే మనస్పర్ధలు, ఆ తర్వాత విడాకులు. అదే ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆప్యాయంగా మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో పిక్నిక్లని, అవుటింగ్లని, విహారయాత్రలని భార్యను బయటకు తీసుకుని వెళ్తూ ఉంటే ఆమెకి భర్తపై ప్రేమ పెరిగితే భర్తకి భార్య అభిరుచులు కూడా తెలిసే వీలు ఉంటుంది అంటూ ఓ పెద్ద ఉపన్యాసమే ఇచ్చాడు సుందరని ముద్దుగా పిలువబడే మన కావ్యనాయకుడు సుందరమూర్తి.
చాల్లేండి, మిమ్మల్ని వదిలితే ఎన్ని ప్రసంగాలైనా చేస్తారు. పడుకోండి, చాలా పొద్దుపోయింది అంటున్న సుందర్ని ఎగాదిగా చూసి, నీతో ఇదే గోల. ఉదయం పొద్దెక్కి చాలాసేపయింది అంటూ మాటిమాటికి లేపుతావు. రాత్రి చాలా పొద్దుపోయింది పడుకోండి అంటూ నస పెడుతూనే ఉంటావు. భగవంతుడా, ఇలాంటి నసబేరాన్ని నాకు అంటగట్టావేంటయ్యా తండ్రి అంటూ బిక్కమొహం వేసుకుని ఉన్న సుందరమూర్తిని అలాగే చూస్తూ ఉండిపోయింది సుందరలక్ష్మి కళ్ళార్పకుండా. ఏంటి అలా చూస్తున్నావు? కొంపదీసి కొరికేస్తావా ఏంటి చూపులతో అన్నాడు కొంటె కృష్ణుల్లా సుందరమూర్తి. అబ్బా కదలకండి, మిమ్మల్ని ఇలా చూస్తూ జీవితాంతం గడిపేయొచ్చు అంది సుందరలక్ష్మి. మన 45 ఏళ్ల పెళ్లి బంధంలో ఎన్నో ఆటుపోట్లు, వాటన్నిటికీ ధీటుగా సమాధానం ఇచ్చారు మీరు. ఉద్యోగ అవకాశాలు లేవని ఓ టిఫిన్ కొట్టులో దినకూలీగా పనిచేశారు. ఇంట్లో తోడికోడళ్ళు నన్ను అసమర్థుని భార్య అంటూ హేళన చేస్తుంటే మీరు సమర్థులని నిరూపించుకుంటూ ఓ టిఫిన్ సెంటర్ని అద్దెకు తీసుకుని దాన్ని దినదినాభివృద్ధి చేసి ఓ పెద్ద రెస్టారెంట్గా మార్చారు. మన ప్రేమ ఫలితం. పుట్టిన బిడ్డలను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేస్తే వారు మనకిచ్చిన ప్రతిఫలం అంటూ నెమ్మదిగా రోదిస్తున్న సుందరలక్ష్మిని దగ్గరగా తీసుకుని, అబ్బా సుందరి, గతాన్ని గుర్తు చేసుకుని బాధపడొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? వయసులో ఉన్నప్పుడు సంపాదించాను, అవిశ్రాంతంగా పనిచేశాను. నిన్ను కూడా సరిగ్గా పట్టించుకునేవాడిని కూడా కాదు. ఎందుకు? నేను సంపాదించిందంతా మన పిల్లల కోసమనేగా, వారు బాగు కోసమే కదా. కానీ వాళ్ళు మన సంపాదన కావాలి, కానీ ముసలి వాళ్ళమైన మన బాగోగులు వారికి అవసరం లేదా? మనల్ని తీసుకెళ్ళి ఏ వృద్ధాశ్రమంలోనో పడేసి హ్యాపీగా ఎంజాయ్ చెయ్యొచ్చు అని పెద్ద కొడుకు కోడలితో అంటున్న మాటలు విన్నప్పుడు నా గుండె ఆగినంత పనయ్యింది అనుకో. వాణ్ణి నా గుండెల మీద ఎత్తుకుని పెంచానే, ఇప్పుడు ఈ ముసలి ప్రాణం వాడికి బరువయ్యిందా?
అందుకే నేను ఆ నిర్ణయం తీసుకున్నా. నేను సంపాదించిన ఆస్తిలో 20వ వంతు మాత్రమే నా దగ్గర ఉంచుకొని మిగిలినదంతా మనలాంటి ముసలి వాళ్ళకి సేవ చేసే వృద్ధాశ్రమాలకి, సేవా సంస్థలకి, అనాథ ఆశ్రమాలకు రాసేశాను. అది తెలిసి పెద్ద గొడవ చేశారు ఇద్దరు కొడుకులును. నువ్వెంతో ముద్దుగా చూసుకునే నీ ముద్దుల చిన్న కొడుకు ఏమన్నాడో నీకింకా గుర్తుందా? మాకు రావలసిన ఆస్తిని మాకు రాకుండా చేశారు కదూ, దీనికి తగిన ఫలితం అనుభవిస్తారు మీరు. ఇంకా మీకు ఈ కొడుకు లేడనుకోండి అంటూ పెట్టేబేడా సర్దుకుని వెళ్ళిపోతుంటే వాడినే అనుసరించాడు నీ పెద్ద కొడుకు కూడా. వారికి కావలసింది మన ఆస్తి, మనం కాదు. మనల్ని వదిలి వెళ్ళిన వారి కోసం ఎందుకు చెప్పు బాధపడతావు? బ్రతికినన్నాళ్ళు సరదాగా సంతోషంగా గడుపుతాం. ఇంకా చనిపోయిన తర్వాత అంటావా, అంతా ఈశ్వరేచ్ఛ. ఆ జగన్నాటక సూత్రధారి మనిద్దరి జీవితాలను ఏ ఒడ్డుకి చేర్చాలని అనుకుంటున్నాడో ఏంటో అంటూ ఏడుస్తున్న సుందరిని గుండెలకు హత్తుకుని అలా ఆలోచిస్తూ ఎప్పటికి నిద్రపోయాడో సుందరమూర్తి. ముసలితనంలో ఉన్న తల్లి తండ్రి కోరుకునేది కాస్త ప్రేమ, ఇంకాస్త ఆత్మీయత, అంతకుమించి ఇంకేమీ ఉండదు. ఆ వయసులో వారిని వృద్ధాశ్రమాల్లో వదిలి మనం సంతోషంగా ఉన్నామనుకుంటాం. కానీ రేపు అదే పనిని మన పిల్లలు చేస్తే కానీ తెలీదు మనం చేసిన తప్పేమిటో. అయితే తమ పిల్లలు తమకి ఆశ్రమానికి పంపాలనుకుంటున్నారని తెలిస్తే ఓ తండ్రి ఎలా స్పందిస్తాడు? ఆ తర్వాత జరిగే పరిణామాల సమాహారమే ఈ మిథునం స్టోరీ. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Me Kamalasri.